మేలు రకమైన పంటను పండిస్తే మంచి ధర వస్తుందని, కావున అధికారుల సూచనలను పాటిస్తూ పరిమితి లోపు మాత్రమే పంటను సాగు చేయాలని వర్జీనియా పొగాకు board executive director B Vishwasri సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని వర్జీనియా పొగాకు వేలం కేంద్రాలను గురువారం ఈడీ విశ్వశ్రీ సందర్శించారు. వేలం జరుగుతున్న తీరును పరిశీలించారు. అదేవిధంగా ప్రత్యామ్నాయ పంటలపై జరిగిన అవగాహన సదస్సులో పాల్గొని రైతులకు పలు సూచనలు చేశారు. అంతేకాకుండా బోర్డులో జరుగుతున్న స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఈ ఏడాది వర్జీనియా పొగాకు ధర బాగుందన్నారు. కానీ వచ్చే సంవత్సరం కూడా ఇదే ధర ఉంటుందనే నమ్మకం లేదన్నారు. కావున రైతులు పరిమితిలోపు పంటను సాగు చేస్తూ మేలు రకమైన పొగాకును ఉత్పత్తి చేయాలని సూచించారు. అదేవిధంగా ఈ బోర్డులోని పలు సమస్యలను రైతులు తమ దృష్టికి తీసుకువచ్చారని, వీటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. అదేవిధంగా ప్రత్యామ్నాయ పంటలు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంపై వివరించారు. ఈ కార్యక్రమంలో R M G L K Prasad, auction manager K V Ramanjaneyulu, ఏఎస్లు శ్రీహరి, సురేంద్ర, రైతు నాయకులు పరిమి రాంబాబు, కరాటం రెడ్డిబాబు, ఘంటసాల గాంధీ, అల్లూరి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ నేను Jangareddy one and two auction platform విజిట్కి రావడం అనేది జరిగింది. ఈ మధ్య కాలంలో మనకి పొగాకుకి మంచి రేటు రావడం వల్ల ఫార్మర్స్ ఒపీనియన్ ఎలా ఉంది తెలుసుకుందాం అన్నట్టుగా వచ్చాము. దాంతోపాటు మనకి పొగాకు ఒకటే కాదు, పొగాకు కాకుండా ఇంకా ప్రత్యామ్నాయ పంటలు వేయాలన్న సదస్సు కూడా ఇవాళ జరిగింది. అందులో మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, తర్వాత నెరకా నుంచి సైంటిస్ట్ కూడా పాల్గొన్నారు. మనము రేటు బాగా వస్తుంది కదా అని చెప్పేసి మనం రైతులకి చెప్పడం ఏంటి అంటే, ఏదైతే పొగాకు బోర్డు నిర్దేశించిన ఏరియా ఉందో, ఎంత క్వాంటిటీ అనేది మనము రైతులకు చెప్తున్నామో ఆ క్వాంటిటీకి మించి సాగు చేయొద్దని చెప్తున్నాము. ఎందుకంటే మనకి ప్రపంచంలో పొగాకు డిమాండ్ అనేది మోర్ ఆర్ లెస్ సేమ్గా ఉంటుందండి, పెద్దగా పెరగడం లేదు. సో కాబట్టి మనం ఎక్కువ ఏరియాకి మనం ప్లాంటేషన్స్ కనుక వెళ్తే అది రేపు పొద్దున ప్రైజెస్ ఎలా వస్తాయి ఆ అనిశ్చితి ఉంటుంది. కాబట్టి మనం అందరం జాగ్రత్త తీసుకొని ఏ పరిమితుల్లో అయితే మనం పొగాకు వేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయిస్తుందో ఆ పరిమితిలోనే వేయమని చెప్పేసి చెప్పడమే జరిగిందండి. డ్రిప్ ఇరిగేషన్ అది చూస్తామండి, అది ఎలా పాసిబిలిటీ ఉంది, ఏం కండిషన్స్ ఉన్నాయని చెప్పేసి డిపార్ట్మెంట్ ఒకసారి డిస్కస్ చేస్తాము. లాస్ట్ టైం కూడా మనకి ఇలాగే అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అనేది మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ ఒకటి ఉండిందండి. అందులో టొబాకో లేకపోతే అది టొబాకో ఇంక్లూడ్ చేయడం కూడా జరిగింది. సో అలా ఇందులో ఏమైనా పాసిబిలిటీ ఉందో మనం ఎక్స్ప్లోర్ చేస్తాం. ఇక్కడ గ్రోవర్స్ లాంచ్ కావాలని చెప్పేసి అన్నారు, సో అది ఒకసారి చూస్తామండి. తర్వాత స్టాఫ్ అయితే మాకు ఇప్పుడు రిక్రూట్మెంట్ మేము మొదలెడతాము. ఆల్రెడీ అప్రూవల్ వచ్చింది మనకు మినిస్ట్రీ నుంచి.
తొందరలోనే మనం రిక్రూట్మెంట్స్ మొదలు పెడతాము కాబట్టి మనకు సఫిషియెంట్ స్టాఫ్ వస్తారు. రైతులకు ఇచ్చే సూచన ఒకటే, ఒకటి మంచి ప్రాక్టీసెస్, మనకి నిరకా వాళ్ళు చెప్పిన టెక్నికల్ ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారంగా ప్రాక్టీసెస్ చేయండి. అండ్ దయచేసి ఎక్కువ ఏరియా వెయ్యకూడదు, ఏరియా మాత్రం అస్సలు ఇంక్రీజ్ చేయకండి. పండిస్తే మనకి కష్టాలు, ఎందుకంటే రేట్ ఎలా వస్తుందో తెలీదు, మళ్ళీ ఎక్సెస్ ప్రొడక్షన్కి పర్మిషన్స్ ఇవన్నీ ఎందుకండి. మనం మంచి క్వాలిటీ తక్కువ క్వాంటిటీ పండిస్తే మంచి ధర వస్తుంది. ఇప్పుడు ప్రత్యామ్నాయ పంటలు ఏమేమి ఉన్నాయి, ఎలా చేయాలని చెప్పి దాని గురించి వాళ్ళ సదస్సు వచ్చింది. ఎంతమంది ఇంట్రెస్ట్ వస్తారో దాన్ని బట్టి ఒకవేళ ఏదైనా ప్రొవిజన్స్ చేయాలంటే టొబాకో బోర్డు చూస్తుంది. ఆ స్కిల్ డెవలప్మెంట్ మన టొబాకో బోర్డులో మొదటిసారిగా మొదలు పెట్టాము. అంటే మనకి ఏపీ స్టేట్ గవర్నమెంట్ నుంచి జరుగుతూ ఉంది. సో మనం వాళ్ళతో కొలాబరేట్ అయ్యి tobacco board I mean tobacco grow చేసే ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మొదలు పెడదామని ఆలోచన జరిగింది. అది మనకి ఇక్కడ జంగారెడ్డిగూడెంలోనే మొదలైంది. ఫస్ట్గా సర్వే ట్రైనింగ్స్తోనే మొదలు పెట్టాము. పిల్లలకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఇంక్లూడింగ్ లాంగ్వేజెస్ ట్రైనింగ్స్ కూడా ఇవ్వడానికి board we are taking necessary steps అండి.